నమస్కారం. ఈరోజు మనం వ్యాపార భాగస్వామ్యం గురించి కొన్ని చాలా సూటి అయిన ఆలోచనల్ని విశ్లేషిద్దాం. అసలు సరైన భాగస్వామి అంటే ఎవరు? ఇది కేవలం స్నేహమా, లేక అంతకంటే లోతైన బాధ్యత? ఇక్కడ మొదటి వాక్యమే చూడండి. స్టార్టప్ అనేది స్నేహాన్ని ప్రదర్శించే వేదిక కాదు. ఈ మాట కాస్త కఠినంగా ఉంది కదూ?
అవును, వినడానికి కొంచెం సూటిగానే ఉంటుంది. కాని దాని ఉద్దేశం స్నేహాన్ని తక్కువ చేయడం కాదు. వ్యాపార భాగస్వామ్యం ఎంత బాధ్యతతో కూడుకున్నదో గుర్తు చేయడమన్నమాట. మూలంలో చెప్పినట్టు నువ్వు బరువు మోస్తుంటే పక్కన నిలబడి అయ్యో పాపం అనేవాడు కాదు.
ఆ ఆ బరువును పంచుకునేవాడే అసలైన భాగస్వామి.
అంతే. ఇక్కడ పంచుకోవడం అనేది చాలా ముఖ్యం. అంటే కేవలం మాటలతో సపోర్ట్ చేయడం కాదు, పనిలో కూడా చేయగలపాలి.
నిజమే. అంటే మన దగ్గర లేనిది వాళ్ళ దగ్గర ఉండాలి. ఇక్కడ అదే అంటున్నాడు, నీ దగ్గర లేని స్కిల్స్ తెచ్చేవాడు, నేర్చుకోవాల్సింది నేర్పేవాడు అని. కానీ ఇది ఆచరణలో కొంచెం కష్టమేమో, ఎందుకంటే మనలాంటి ఆలోచనలున్న వాళ్లతోనే మనం సౌకర్యంగా ఉంటాం.
మంచి పాయింట్. అక్కడే అసలైన వ్యూహముంది. మన బలం టెక్నాలజీ అనుకోండి. అప్పుడు మార్కెటింగ్ తెలిసిన భాగస్వామి కోసం వెతకాలి. మీరు అన్నట్టు ఆ మొదట్లో కొన్ని భేదాభిప్రాయాలు రావచ్చు.
అవును, ఖచ్చితంగా వస్తాయి.
కాని ఆ ఘర్షణే ఎదుగుదలకు దారితీస్తుంది. ఒకరు ఆకాశాన్ని చూపిస్తే మరొకరు అక్కడికి దారి ఎలా వేయాలో చూపిస్తారు. భిన్న దృక్కోణాలు అవసరం.
సరే, నైపుణ్యాలు సరిపోయాయనుకుందాం. కానీ నమ్మకం, నిబద్ధత, ఆ కెమిస్ట్రీ కుదరకపోతే ఎవరూ చూడని సమయంలో కూడా నీతో పాటు పనిచేసేవాడే నిజమైన పార్ట్నర్ అంటున్నారు. ఈ రోజుల్లో అలాంటి వాళ్ళని ఎలా గుర్తించాలి?
ఆ ఇది చాలా క్లిష్టమైన విషయం. ఇది మీటింగ్లలోనో ఇంటర్వ్యూల్లోనో తేలేది కాదు. అందుకే చాలామంది ఏం చెప్తారంటే, ఒక చిన్న ప్రాజెక్ట్ మీద కలిసి పనిచేసి చూడమంటారు. అప్పుడు తెలుస్తుంది, ఒత్తిడి వచ్చినప్పుడు ఒకరినొకరు నిందించుకుంటారా లేక కలిసి పరిష్కారం వెతుకుతారా అనేది.
అంటే ఒకరసలు స్వభావం అప్పుడు బయటపడుతుందన్నమాట.
ఖచ్చితంగా. ఎవరూ చూడని సమయం అంటే రాత్రిళ్లు పనిచేయడం కాదు, విజయం కన్నా విలువలకు ఎక్కువ ప్రాధాన్యం ఇవ్వడం.
ఇది చాలా ముఖ్యం. ఈ కలయిక సరిగ్గా లేనప్పుడే మనం తప్పు భాగస్వామిని ఎంచుకుంటాం. ఇక్కడ చెప్పిన వాక్యం నన్ను బాగా ఆకట్టుకుంది. తప్పు భాగస్వామి నీ దారిని ఆపేస్తాడు.
అవును.
సరైన భాగస్వామి నీ దృష్టిని రెట్టింపు చేస్తాడు. దృష్టిని రెట్టింపు చేయడమంటే మన ఆలోచనలకి వంతపాడటమేనా?
అస్సలు కాదు. నిజానికి దానికి పూర్తి వ్యతిరేకం. రెట్టింపు చేయడమంటే ప్రతిదానికి అవును అనడం కాదు. మన ఆలోచనల్లోని తప్పుల్ని ధైర్యంగా చెప్పడం, మనం చూడని కోణాల్ని మన ముందు పెట్టడం, అవసరమైతే కఠినమైన ప్రశ్నలు వేసి మనల్ని సరైన దారిలో పెట్టడం.
ఓహ్, అలాగా.
అప్పుడు మన ఆలోచన ఒకవైపు నుండి రెండు వైపులకు విస్తరిస్తుంది. అదే దృష్టి రెట్టింపు అవడం. తప్పు భాగస్వామి మనల్ని సౌకర్యంగా ఉంచుతాడు. సరైన భాగస్వామి కష్టమైన నిజాలతో మనల్ని ముందుకు నడిపిస్తాడు.
అద్భుతంగా చెప్పారు. ఈ విశ్లేషణ అంతటినీ చివరికి ఒకే ఒక్క వాక్యంలో ముగించారు. బిజినెస్లో పార్ట్నర్ ఎంపిక అనేది ఒక నిర్ణయం కాదు, అది నీ భవిష్యత్తు. ఈ ఒక్క వాక్యం వింటుంటేనే దాని బరువు అర్థమవుతోంది.
అవును, ఎందుకంటే ఆ ఒక్క ఎంపిక మన సమయం, డబ్బు, శక్తిని మాత్రమే కాదు, మన మానసిక ఆరోగ్యాన్ని, మన కలను కూడా శాసిస్తుంది.
మన మొత్తం ప్రయాణ దిశను నిర్దేశిస్తోంది.
అంతే. అందుకే అది కేవలం వ్యాపార భాగస్వామ్యం కాదు, మన భవిష్యత్తు నిర్మాణంలో భాగస్వామ్యం.
మొత్తానికి ఈ విశ్లేషణ నుండి మనం నేర్చుకోవాల్సిందేంటంటే, ఒక వ్యాపార భాగస్వామి స్నేహితుడి కంటే ఎక్కువ మన నైపుణ్యాల ఖాళీలను పూరించేవాడు, మన నిబద్ధతకు అద్దం పట్టేవాడు, మన దృష్టిని విస్తృతం చేసే ఒక శక్తి.
అవును, ఈ చర్చ మనల్ని ఒక ఆసక్తికరమైన ప్రశ్నతో వదిలివెళ్తోంది. ఈ మూలం ప్రకారం సరైన భాగస్వామి మన దృష్టిని రెట్టింపు చేస్తే, మరి మన భాగస్వామి సామర్థ్యాన్ని, వాళ్ల దృష్టిని రెట్టింపు చేయడానికి మనలో